నమస్కారం అండి. Indira's Kitchen and Living సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ఈ జన్మలో నేను భూమి మీద మొదటిసారి కన్ను తెరిచినప్పుడు తన రక్తం ఆత్మని ధారపోసి పెల్లుబికి వస్తున్న ఆనంద భాష్పాలతో నా ముందు ప్రత్యక్షమైన దేవతా స్వరూపము, తదుపరి నా జీవితంలో నా భయాలకు బెంగలకు తన కొంగుతో అడ్డకట్టు వేసి బతుకు నీది బాధనాది అంటూ నన్ను ఉన్నత స్థితికి తీసుకువచ్చిన మా అమ్మగారి ఎనభై తొమ్మిదవ పుట్టినరోజు ఈ ఫిబ్రవరి పన్నెండునండి. ఈ సందర్భంగా మా అమ్మగారి డెబ్భై ఐదవ పుట్టినరోజున నేను వ్రాసి జ్ఞాపికగా మా అమ్మగారికి సమర్పించుకున్న kavitha Sumaanjaliని ఒకసారి మననం చేసుకుంటున్నానండి. అదియ ధాతు శిశిరము మాఘశుద్ధ పంచమిన ధరణి పులకింత కారకము నా తల్లి జననము. ఆమె జనకుడు వేదపురుషుడు, గండికోట గురుమూర్తి శ్రౌతి, అన్నపూర్ణ మా యమ్మకు అమ్మ, వారి పుత్రి సావిత్రి నాకు అమ్మ. వామమున పరదేశి సోమయాజి భాస్కరులు, దక్షిణమున లక్ష్మీకాంత సీతామహాలక్ష్ములు విరాజిల్లా తేజోమయురాలై కొలువుదీరే నడుమ సావిత్రి అయి నా జనని. ధన్యమైనది ఆ వంశము సావిత్రి వారి పుత్రికాగుట వలన. భరద్వాజగోత్రి ఆయ పరాశరగోత్రి పాణినందింప నా జనకుడు జోగిశాస్త్రి వర్యుడు. రెండు కనులు చాలవు ఆ జంట అన్యోన్యతను జూడ. ఉంగుటూరు కూడా సమ్మోహితమాయ ఆ ముగ్ధ సౌందర్య రాశిని కోడలిగా పొంది. వాజపేయయాజుడైన పండితోత్తముడు సీనయ్య ఆమెకు మామగారు, సత్యవతమ్మ అత్తగారు. వారికత్యంత ప్రీతి కోడలుగా మెరిసే నాయమ్మ సావిత్రమ్మ. నా తండ్రి ఇంద్రుడైన నా తల్లి శచీదేవి, పరమేశుడైన పార్వతి ఆమె, కుబేరుడైన చిత్రలేఖ తాను, శ్రీమన్నారాయణుడైన అష్టలక్ష్మి ఆమె నిత్య కృష్ణ భక్తి తోడ. వైదిక ధర్మమే నిత్య విధిగా సాగే నా తల్లిదండ్రుల సంసారయాత్ర. సమస్త దేవతలు అత్యంత ప్రీతినొంద. పర్యవసానమున గౌరీనాథుడు ఆమెకు పుత్రుడాయే. శ్రీరామచంద్రుడు మరియు శ్రీనివాసులు వానికి అనుజులాయే. శారదాదేవి కరుణ చూపి సుపుత్రికగా జనియించే. ఇందిరను నేను సౌభాగ్యమున వీరందరికీ కనిష్ట సోదరినాయే. కాల నిర్ణయమున ఇప్పుడు అమ్మవు మరియు నాన్నవు నీవై పెద్ద దిక్కుగా నిలిచితివి. ఆర్తులను మమ్ము గ్రోల.
నీతియు ధర్మమును విద్యను బుద్ధులను ఉగ్గుపాలప్రాయము సంధి రంగరించి మాతా సత్యం పితాజ్ఞానంగా పెంచితిరి మమ్ము అత్యంత ప్రీతిగాను పర్యవసానమున ప్రయోజకులమైతిమి మేము మా పిల్లలతోడను. సహస్రాధిక చంద్రోదయాలను చూసిన అమ్మా మాయమ్మ శతసహస్ర చంద్రోదయాలను దర్శించుచు ఈయవమ్మ మాకు చల్లని నీడను. చిన అల్లుడు నేనును, మనుమలు మాధురి భరతులు, ఆదిత్య అర్చనలు, మునిమనుమలు అన్విక అయాన్స్ ఆర్న అవ్యానులము మోకరిల్లినామమ్మ నీ ఎదుట దీవెనలు పొందగా నీ ఎనభై తొమ్మిదవ పుట్టిన దినమున. అమ్మా జననీ మదర్ తాయి నీకివే పుట్టినరోజు వందనములు. మాతృదేవో భవ. నీ చిన్న కుమార్తె ఇందిర.
శతమానం భవతి భవతి శతమానకం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానకం శతమానం భవతి శతాయుః.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.